ఈరోజు
19 నెలలుగా ప్రభుత్వం మారడంతో కొంతమంది ఇక్కడ పైసలు నింపుకొని పార్టీని వదిలిపెట్టి వాళ్ళ కోసం కష్టపడే కార్యకర్తలను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోవడం ఇప్పుడు కూడా కొంత బాధతోనే ఉన్నారు. అయినా కూడా ఎటువంటి వాటికి జంకకుండా బెంకకుండా కూడా ఇప్పటికీ సొంత ఖర్చులతో ఎక్కడికంటే అక్కడికి మీటింగ్లకు వస్తూ పార్టీని నమ్ముకొని ఇంత దూరం వచ్చారు. ప్రతి మీటింగ్ కూడా దాన్ని సక్సెస్ చేస్తూ వస్తున్నారన్న. కాబట్టి ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, గ్రామాల నుంచి ఉన్న ఎవరైతే ఆశావాహులు పార్టీని నమ్ముకొని మంచి పేరు గల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి స్థానం కల్పిస్తూ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వాళ్ళ విజయం కొరకు కూడా పార్టీ తోడ్పాటు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉన్నోళ్ళు ఒక్కరు 100 మంది 1000 మంది సమానం. ఇక్కడ ఉన్నోళ్ళు అనామకులు కానే కాదు, ప్రతి ఒక్కరు ఉద్యమకారులు. వాళ్ళు పని పాట వదిలిపెట్టుకుని 100 రూపాయలు లేకున్నా కూడా ఈ జఫర్గఢ్ హెడ్ క్వార్టర్కి వచ్చి బీఆర్ఎస్ మీటింగ్ అంటే వాళ్ళు పడిచచ్చి తిండి తిప్పలు లేకుండా అటెండ్ అయిపోయే వాళ్ళు ఉన్నారు. అదే స్థాయిలో అప్పుడు ఎట్లున్నారో ఇప్పుడు కూడా అట్లా ఉన్నారు. వాళ్ళ మనోభావాలు కొంచెం అర్థం చేసుకోండి. వాళ్ళని కూడా ఇప్పుడున్న దొంగలను ఎట్లయితే మీరు ఎట్లాగా అర్థమైందో సరే పక్కన పెట్టండి, వీళ్ళ వాళ్ళని గుర్తించి ఖచ్చితంగా వాళ్ళ మనోభావాలను అనుగుణంగా వాళ్ళకు పార్టీ టికెట్లు ఇచ్చి కొంచెం వాళ్ళని అది చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ తెలంగాణ వీళ్ళంతా మీ ముందు కూర్చున్న వీళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఎట్లాంటి వాళ్ళు అంటే సార్ ఒక్కటే మాట చెప్పాలంటే, మొన్న కడియం శ్రీహరి టికెట్ ఇవ్వగానే అందరూ కష్టపడి గెలిపించారు సార్. ఈయనకి ఎందుకు చేయాలని ఒక్కరు కూడా ఒక్క విషయం కూడా నిమిషం కూడా ఆలోచించలేదు. అంటే గన్పూర్లో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉండడం వల్లనే కడియం శ్రీహరి గెలిచిండు. వీళ్ళందరూ మనస్ఫూర్తిగా పనిచేసి కడియం శ్రీహరి గెలుపు సహకరించింది కాబట్టి గెలిచిండు. ఇప్పుడు మనం గెలుపుల్లే ఉన్నాం, గెలిచినోడు పోయిండు కావచ్చు, కానీ మనం అందరం గెలిపించిన ఇక్కడనే ఉన్నాం. ఆయన ఏ ఊరు తిరిగినా ఎక్కడికి పోయినా మనం పెట్టిన భిక్షనే ఆయన గెలుపు. రేపు ఊరు తిరగడానికి వస్తున్నాడు, కోలూరులో ఏదో బీటీ రోడ్డు ప్రారంభోత్సవం, దయచేసి వీళ్ళకి రాయాలి. కంప్లీట్ గా రోడ్డు ప్రారంభోత్సవం ఏందని నాకు అర్థం కాదు. ఇంకా 300-400 మీటర్ రోడ్డు పెండింగ్ లో ఉందా చివర్లా, ఈ చివర్ల శిలాఫలకం వేసుకొని పోతున్నాడు ఆయన. వస్తున్నాడు ఊళ్ళు ఎందుకు? స్థానిక సంస్థల ఎన్నికలు ఆ పేరు చెప్పుకొని లబ్ధి పొందాలని ప్రయత్నంలో భాగంగా వస్తున్నాడు. ఇంకా ముఖ్యంగా మన రాజన్న గారి సహకారంతో అనేక పదవులు అనుభవించిన పెద్ద పెద్ద నాయకులు అందరూ కూడా ఈరోజు రాజన్నను ఇక్కడ ఉన్న ప్రజలందరికీ వాళ్ళని కూడా ఓట్లేసి గెలిపించి ప్రజల నుంచి మీరే పెద్దోళ్ళని వాళ్ళు వెనక అందరినీ నట్టేట ముంచి పోయి కడియం శ్రీ వంచన ఏరిళ్ళు వాళ్ళ స్వార్థం కోసం శ్రీహరి కోసం ఎందుకు వీళ్ళు తెలియదు. ఇక్కడ వీళ్ళందరూ మనసులో ఉన్న మాట సార్, మళ్ళా వాళ్ళు వస్తే ఈ రాజన్న మంచోడు, భోలాశంకరుడు, వాళ్ళు రాగానే మళ్ళీ పిలుచుకుంటాడు, మళ్ళీ వాళ్ళకి ఏమైనా పదవులు ఇస్తాడేమో, మళ్ళీ వాళ్ళ వెనక మళ్ళీ పనిచేయాలన్నా ఎప్పటికి మా పరిస్థితి అయినా. ఇక్కడ వాళ్ళందరూ అభద్రత భావంలో ఉన్నారు సార్. కార్యకర్తలు మన ఉన్న నాయకులందరూ కూడా ప్రతి ఊరు నుంచి అభద్రతా భావంలో ఉన్నారు. మీరు దీన్ని వాళ్ళందరికీ నమ్మకం కల్పించాల్సింది. వాళ్ళకి మీరందరూ సభాముఖంగా అందరికీ అసిస్టెన్స్ చేయాలి అక్కడ జరిగాయని. ఎందుకంటే వీళ్ళంతా పార్టీ కోసం పనిచేస్తారు, గుడ్డిగా పార్టీ కోసం కష్టపడి పనిచేసే నాయకులు వీళ్ళంతా. మీరు రేపు
మనం ట్రాక్టర్లు కొనిస్తే కనీసం ఆ ట్రాక్టర్ మెయింటైన్ చేసే పరిస్థితి కూడా లేదు. ట్రాక్టర్ల డీజిల్ వస్తున్న పైసలు లేవు. గ్రామాలలో అంతకుముందు బ్లీచింగ్ పౌడర్ వేసేది, ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేవు. ఒక్కొక్క పంచాయత్ సెక్రటరీ 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు వాళ్ళు సొంతంగా ఖర్చు పెట్టి ఇప్పటికి. అదేవిధంగా ఎక్కడన్నా బుగ్గలు పోతే బుగ్గలు పెట్టే పరిస్థితి లేదు. గ్రామాలలో ఇప్పుడు సగం బుగ్గలు లేవు, అవునా కదా?
అంటే ఇప్పుడు బేస్మెంట్ వరకు కట్టాలంటే 1.5 లక్షల రూపాయలు కావాలి. ఈ అక్క ఈ 1.5 లక్ష అప్పు తీసుకొచ్చి కడితే మళ్ళీ వస్తాయో రావు అని చెప్పి సగం మంది కట్టలేరు. తర్వాత సగం మంది డివియేషన్ పెడతారే, మళ్ళీ పెళ్లి ఇల్లు కట్టించుడు, పెళ్లి చేసుడు, ఈ రెండింటప్పుడు అప్పు, ఎందుకంటే పెళ్లి గ్రాండ్ చేయాలి, అప్పు తీసుకోవచ్చు అని. ఇన్ని రకాల ఆంక్షలు పెట్టి పైనుంచి ఆదేశం ఏంటంటే లెక్కకు 3,500 అంటున్నాం కానీ 1,500 దాటకుండా చూడండి సాటికెళ్ళి మళ్ళీ, ఎందుకంటే పైసలు లేవు కాబట్టి. ఇప్పుడు పీడీ మాట్లాడతాడు, హౌసింగ్ పీడీనే ఓపెన్గా మాట్లాడతాడు. ఇవి ఓన్లీ ఎమ్మెల్యే ఇల్లే, ప్రభుత్వ ఇల్లు కాదు. ఆయన ఇల్లు ఇస్తాడు కానీ అన్ని ఏదో కారణం చెప్పి తీసేయండి. ఎందుకంటే ఇల్లే ఇల్లే ఆయన సీఎం.